తాతగారు ఆడుకుందాం. తాతగారితో ఆడుకుంటే ఆయురారోగ్యం చదువులో సరస్వతి కటాక్షమై. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కరుణాకటాక్షమై, దేవదేవుడు కరుణాకటాక్షం, అలివేలుమంగ పద్మావతి కాశ్యాన పూర్ణమ మహాలక్ష్మి కరుణాకటాక్షం. తాతగారు భోజనం అమ్మా.
కొడుతున్నాడు.
తీపి అందిందా? తాతగారు పెట్టిన బొవ్వ గొప్పగా చదువుకుని పెద్దవాడు అయి మళ్ళా నువ్వు 10 మందికి పెట్టుకోవాలని ఆశీర్వదిస్తున్నా. చాలు, చాలు, చాలు. తాతగారు పట్ల, వెంకన్న తాతగారు పట్ల. ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. అమ్మా. ఇదిగో, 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 ఇదిగో. వెంకన్న తాతగారు, మీ డాడీ ఇక్కడ ఉన్నారు. ఇక ఇదిగో, ఇదిగో. సరస్వతి కటాక్షమై. ఇదిగో, ఇదిగో, ఇదిగో. మీ డాడీ ఇక్కడ ఉన్నారు. చూడు, తాతగారు పెడుతున్నారు చూడమ్మా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కరుణాకటాక్షం, దేవదేవుడు కరుణాకటాక్షం, అలివేలుమంగ పద్మావతి కాశీ అన్నపూర్ణమ్మ మహాలక్ష్మి కరుణాకటాక్షం, కరుణాకటాక్షం. తీపి అందిందా? తీపి అందిందా? తాతగారు తీపి అందిందా నీకు? తాతగారు పెట్టిన బొవ్వ గొప్పగా చదువుకుని గొప్ప ఎత్తుకెదిగి నువ్వు తిరిగి 10 మందికి పెట్టుకోవాలని ఆశీర్వదిస్తున్నాను. Ice, ice, ice. తాతగారు పెట్టిన బొవ్వే మంచి చదువు గొప్ప ఎత్తుకెదిగి మళ్ళీ నువ్వు 10 మందికి పెట్టుకోవాలి. మాట వినిపిస్తున్నాయి, ఊ అంటున్నావు. ఆ? మరి పేసి ఎందుకు వస్తుంది?